Hi viewers, మహాభారతం మరల రిపీట్ అయింది. నేను ఆల్రెడీ మన Catalyst డివోషనల్ ఛానల్లో ఈవినింగ్ టైంలో మహాభారతం ఇస్తూ ఉన్నా డైలీ. ప్రజెంట్ సభాపర్వంలో ఉన్నా. మహాభారతంలో ఆది పర్వం మొదటిది, సభాపర్వం రెండోది, సభాపర్వంలో ఉన్నా. Then అందులో నాకు ఆల్రెడీ కొంత ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నా. ఈనాడు ఎడిటర్లో కూడా క్లియర్గా వచ్చింది అది. ఆ లైన్ నాకు బాగా నచ్చింది. ఏ యుద్ధమైనా ముందు మరణించేది, ఏ యుద్ధమైనా ముందు చంపేది సత్యాన్ని, నిజాన్ని చంపేస్తారు. ఈరోజు పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరిగింది కదా, ఆపరేషన్ సింధూర్, అది మనం పెట్టుకున్నటువంటి మిషన్ నేమ్ అనుకోండి. ఆ పాకిస్తాన్ దిక్కుమాలిన పేరు అదే పెట్టాడు, నేను దాని గురించి స్టడీ కూడా చేయలే, ఉంది వీలైతే రేపు మాపు వీడియో ఇస్తాలే. Then వాళ్ళు ఆ పాకిస్తాన్ వాళ్ళు ఏమైనా ప్రచారం చేశారండి? మన భారతదేశానికి చెందినటువంటి సైనికులను పట్టుకున్నారా? మన భారతదేశం చెందినటువంటి ఫైటర్ జెట్లని కూల్చేశారా? మన భారతదేశం మీద వాళ్ళు ఏకంగా బాంబులు వర్షం కురిపించారా? ఇంతమంది చనిపోయారు, అంత చనిపోయారు అని చెప్పేసి వాళ్ళు వార్తలు ఇస్తే సిగ్గు శరం బుద్ధి జ్ఞానం లేకుండా మన ఇండియాలో ఉన్నటువంటి కొంతమంది మీడియాలో కూడా దాన్ని హైలైట్ చేశారు. నిజం ఏంటంటే తెలుసుకొని క్షమాపణ చెప్పి దాన్ని తీసేశారు. ఈ కొంతమంది యూట్యూబర్లు అయితే మోడీ మీద విషం కక్కుతూ ఈ దేశంలో ఉంటూ ఈ నేల మీద ఉంటూ ఇక్కడ గాలి పీలుస్తూ ఇక్కడ బొవ్వ తింటూ ముండా కొడుకులు అనకూడదు కానీ చెత్త ముండలకు అనకూడదు అని కొంతమంది విషం చిమ్మారు తెలుసా. యుద్ధంలో చేస్తుందేమో మన దేశం బాగు కోసం, టెర్రరిస్టులు అంతమొందించాలని, కానీ పాకిస్తాన్కి సపోర్ట్ ఉండే విధంగా ఎంతమంది యూట్యూబర్లు, ఎంతమంది జర్నలిస్టులు ఎంత దరిద్ర దరిద్రంగా వీడియోలు ఇచ్చారో కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి. వాళ్ళు ఎవరు ఆల్రెడీ మీకు తెలుసు, మన తెలుగులో కూడా అటువంటి ఎదవలు ఉన్నారు. ఈవెన్ చైనా కూడా పాకిస్తాన్ వాడు చెప్పిన పనికి మాలిన వార్తలని మన ఇండియాకి సంబంధించి కీలకమైనటువంటి వాళ్ళు రిటైర్ వాళ్ళు ఉంటారు ఆర్మీలో కావచ్చు, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో, వాళ్ళ గురించి కొంత ఐడియా ఉండిద్ది వాళ్ళకి. Then వాళ్ళ పేర్లతో వాళ్ళ ఫోటోలతో ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేసి సోషల్ మీడియాలో, then ఇంక ఇండియా పని అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు పోస్టులు పెడితే, ఫేక్ అకౌంట్లో పోస్టులు పెడితే వాటిని నిజమని చెప్పేసి ఏమంటారు దాన్ని వెస్ట్రన్ కంట్రీస్ ప్రచారం, మన భారత్ అంటే పడినటువంటి దేశాలు బోల్డ్ అని ఉన్నాయి, అవి ప్రచారం చేశాయి. చైనా ప్రచారం చేసింది. అవి ఎక్కడైతే మన ఇండియన్ ఎంబసీ దృష్టికి వెళ్ళిందో ఇమీడియట్గా చెప్పింది, అరే బుద్ధి ఉందా మీకు, అది నిజమా కదా క్రాస్ చెక్ చేసుకోరా, పాకిస్తాన్ వాడు చెప్పింది అసలు మీరు ఎలా నమ్ముతారు, మావన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మా వాళ్ళ వాడు కుక్క చావు తెస్తున్నాడు రా బాబు అని చెప్పేసి వాడు క్లారిటీ ఇస్తే అప్పుడు రియలైజ్ అయ్యి పోస్టులు తీసేశారు. సో ఇప్పుడు విషయం ఏంటి నేను చెప్పేది, మహాభారతంలో కూడా ద్రోణుణ్ణి సంహరించాలి అంటే then ఎలా వీలైద్ది? ఆయన కొడుకు అశ్వత్థామ ఉన్నాడు. అశ్వత్థామ అంటే గురువు ద్రోణుడికి వల్లమాలైనటువంటి ప్రేమ అన్న విషయం పాండవులకు తెలుసు. Then ఇక కృష్ణుడు చెప్తాడు ధర్మరాజుతో, ధర్మరాజా, ద్రోణుడు ఉండగా మీరు కౌరవులను ఓడించలేరు, ద్రోణుడికి అశ్వత్థామ అంటే ప్రాణం, అశ్వత్థామ చనిపోయాడని చెప్పేసి నువ్వు చెప్పు, then ఆటోమేటిక్గా ఆయన నిశ్చేష్టుడైపోతాడు, అలా ఇంకెలాగంటే స్టన్ అయిపోతాడంట చూసారా, అలా అయిపోతాడు. ఇంకా ఆటోమేటిక్గా మనోళ్ళు ఎవరో ఒకరు చంపేస్తారు రా బాబు అన్నట్టు చెప్తాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, కృష్ణ నేనంటే అబద్ధం ఆడటం ఏంటి అంటాడు. ఏం పర్లా, చూడు ఆ ఏనుగు, ఆ ఏనుగు పేరు అశ్వత్థామ, అశ్వత్థామ హతః కుంజరహ అని అంటాడు. అశ్వత్థామ హతః అని ద్రోణికి వినపడేలాగా నువ్వు అను, కుంజరహ అని చిన్నగా అను, నువ్వు అబద్ధం ఆడలా, నిజమే చెప్పావు. సో అంటే ఒక్కొక్క అబద్ధం ఒక్కొక్కలాగా ఉండిద్ది అన్నట్టు. ఈవెన్ ఎప్పుడైతే ఆ మాట అన్నాడో యాక్చువల్గా అప్పటికే ద్రోణుడితో కొంతమంది చెప్తుంటారు అశ్వత్థామ చనిపోయాడు అద్దనిదని, నమ్మడు. ఎప్పుడైతే ధర్మరాజు అన్నాడో ఇక నిజం అనుకుంటాడు, ఇక ఎందుకు నాకు ఈ యుద్ధం, నాకు ఎందుకు ఈ లోకం అన్నట్టుగా అనుకున్న మూమెంట్లో అఫ్కోర్స్ అప్పటికైనా ప్రాణాన్ని ఆల్రెడీ వదిలేస్తాడు, ఓన్లీ బాడీ ఉండిద్ది అంతే. దృష్టద్యుమ్నుడు ఎవరు? ద్రుపదుడి యొక్క కొడుకు. ద్రుపదుడు ఎవరు? ద్రౌపది యొక్క తండ్రి. దాన్ని ద్రుపదుడు వచ్చేసి ఎవరు? పాండవులకు వచ్చేసి మామ. దృష్టద్యుమ్నుడు ఎవరు? పాండవులకు బామ్మర్ది. ఈ దృష్టద్యుమ్నుడు కూడా ఎందుకు వరం చేత పొందుతాడు ద్రుపదుడు? ఎందుకు? ద్రోణుడిని సంహరించాలి, ద్రోణుడి యొక్క అహం అనచాలి అన్నట్టు. Then ఇంకేముంది వెళ్తాను అని చెప్పేసి ద్రోణుడిని చంపేస్తాడు. ఇక అప్పుడు అశ్వత్థామ వస్తాడు. ఒరే మా నాన్న ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇక ప్రాణాలు వదిలేసినంత ఇదిగా ఆయన నార్మల్గా ఉన్నాడు రా బాబు, యుద్ధ భూమిలో ఉన్నా నార్మల్గా ఉండిపోయాడు ఆయన, అటువంటి మనిషిని నువ్వు ఎలా చంపుతావు అని చెప్పేసి ఇక అశ్వత్థామ మొదలెడతాడు చూడండి. దృష్టద్యుమ్నుడేంటి అసలు దొరికిన వాళ్ళు దొరికిన పాండవులు మొత్తం చంపేద్దాం అనుకుంటాడు. ఈ విషయం తెలిసినటువంటి కృష్ణుడు ఏం చేస్తాడంటే పాండవులు అక్కడి నుంచి తప్పించేస్తాడు. ఈలోపు అశ్వత్థామ వచ్చేసి పాండవుల పుత్రుల్ని మొత్తాన్ని చంపేసి ఉప పాండవులు మొత్తం చంపేస్తాడు. పాండవుల తరఫున వాళ్ళు మొత్తం చంపడానికి ట్రై చేస్తా ఉన్న మూమెంట్లోనే ఇక బ్రహ్మాస్త్రం వదులుతాడు. ఆ బ్రహ్మాస్త్రానికి ఆపోజిట్గా ఉన్నటువంటి అర్జునుడు ఏం చేస్తాడు? పాశుపతాస్త్రం వదులుతాడు. పాశుపతాస్త్రం చాలా పవర్ఫుల్, బ్రహ్మాస్త్రం చాలా పవర్ఫుల్. ఈ రెండు కనుక ఢీకొన్నాయి అనుకోండి ఇక విలయమే, అల్లలాడిపోయింది సృష్టి అంతా కూడా. ఇక అప్పుడు ఏం చేస్తాడంటే కృష్ణుడు చెప్పేసి అర్జునుడి చేత పాశుపతాస్త్రాన్ని విరమించుకున్నాడు చేస్తాడు. బట్ ఇతనికి విరమణ అన్నది తెలియదు. Then ఇంకేం చేస్తాడు, దానిని అభిమన్యుడి భార్య ఉంటుంది కదా, ఆమె పేరు మర్చిపోయాను నేను, శశిరేఖ ఉత్తర, కరెక్ట్ పేరు గుర్తురాట్లేదు. Then అభిమన్యుడి భార్య, ఆమె కడుపులో వచ్చేసి బిడ్డ పెరుగుతూ ఉంటాడు, అతని పరీక్షిత్తు. అతని మీదకి బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. Then ఇంకా అప్పుడు ఆల్మోస్ట్ లోపలికి బిడ్డ ఎండ్ అయిపోయినట్టే లోపల, బట్ కృష్ణుడు మరలా సరి చేస్తాడు అనుకోండి బిడ్డని, అందుకని చెప్పేసి పరీక్షలు ఎదుర్కొని పుట్టినాడు కాబట్టి పరీక్షిత్ అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడు శపిస్తాడు, ఏమని, అరే బుద్ధుందారా మూర్ఖుడా, అసలు ఏం చేస్తున్నారు నువ్వు అని చెప్పేసి అప్పుడు ఈ అశ్వత్థామను చంపబోతుంటే అర్జునుడు వద్దు నువ్వు చంపొద్దని చెప్పేసి అతనికి శాపం వేస్తాడనమాట. 3000 సంవత్సరాల పాటు నువ్వు భూమి మీదే ఉండు, ఎలా ఉంటావు, చీమునెత్తులు కారుకుంటూ అంగవైకల్యంతో దారుణ దారుణంగా బతుకు బతురా బాబును అని చెప్పేసి చెప్పిస్తాడు. ఇదే స్టోరీ మొన్న కలికి 2898Dలో తీసుకున్నది. ఆ సినిమాలో కూడా నేను చెప్పాను, అశ్వత్థామ చాలా పవర్ఫుల్ రా బాబు, కర్ణుడి కన్నా చాలా గొప్పోడు, బట్ సినిమాలో కర్ణుడు తోపనట్టు చూపించాడు. కర్ణుడు గొప్పోడే కానీ అశ్వత్థామ కన్నా కాదనమాట. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. అక్కడ కూడా చెప్పింది ఏంటిది, మహాభారతంలో యుద్ధం మొదలవగానే బోల్డ్ అన్ని నిజాలని చంపేస్తారు, అబద్ధాలు పెట్టరేకిపోతూ ఉంటాయి. ఈరోజు ఇక్కడ కూడా జరిగింది కూడా అదే. అందుకే నేను చాలాసార్లు చెప్పేది ఏంటంటే మహాభారతంలో ఉన్నదే లోకంలో ఎక్కడైనా జరుగుతూ ఉండింది, మహాభారతంలో లేనిదేది ఈ లోకంలో జరగదు. అది మన హిందూ పురాణ ఇతిహాసాలలో కావచ్చు, పంచమ మహాభారతంలో కావచ్చు, భగవద్గీతలో కావచ్చు, ఎన్నో ఎన్నో గొప్ప ఉండే అంశాలన్నీ ఉన్నాయండి. దయచేసి మీ పిల్లలకి మన పురాతన ఇతిహాసాలు నేర్పండి. క్రైస్తవులైనా ముస్లింలైనా మీరు ఎవరైనా కావచ్చు కాక భగవద్గీతను మీరు చదవండి. అద్భుతమైనటువంటి మేధస్సు, విషయ పరిజ్ఞానం అండ్ బెస్ట్ వేలో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటా పోతారు, సెల్ఫ్ రెస్పెక్ట్ పెంచుకుంటా పోతారు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అద్భుతంగా ఉంటాయి. యాక్చువల్గా ఇది పెద్ద వీడియో అవుతుంది, ఇంకొక 1 minute ఇస్తే, బట్ ఏం లేదుగా అంటే కంటెంట్ లేకుండా ల్యాక్ చేయడం నాకు ఇష్టం కాబట్టి క్లోజ్ చేస్తున్నా. బట్ నేను ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈనాడు ఎడిటోరియల్ ఇచ్చింది ఏదైతే ఉందో దాన్ని నేను ఇక్కడ చెబుతున్నాను. కానీ నేను గతంలో మీకు చెప్పినట్టుగా నాకు ఒక లైన్ ఏదైనా దొరికిందంటే దానిని మీకు చెప్పాలన్నప్పుడు దానికి ఇంకా ఎడిషనల్గా నేను మీకు చెప్పాలనుకున్న కొన్ని పాయింట్స్ ఉంటాయి, కొన్నిసార్లు నేను మిస్ అవుతాను, అవి అది ఇక్కడ సింక్ అవుతుందని నేను చెప్తానని చెప్పేసి అంటాను కదా. అలా ఇదిగో ఈరోజు చెప్తున్నా. ఈనాడు ఎడిటోరియల్ చాలా సింపుల్గా ఇచ్చింది ఒకే ఒకటి. వాళ్ళు ఒక యుద్ధం మొదలవగానే ముందు సత్యాన్ని చంపుతారు, ఇక ఆ తర్వాత అబద్ధాలను మొత్తం విశృంఖలంగా చేస్తారన్నట్టు అలా మెన్షన్ చేస్తూ పాకిస్తాన్ యొక్క భాగోతాలను బయటపెట్టారు. ఈవెన్ ఇందాక కూడా మన సోఫియా ఖురేషి, మన కల్నల్ సోఫియా ఖురేషి మొత్తం అదే చెప్పింది, మావి అవి డిస్ట్రాయ్ చేసి ఇవి డిస్ట్రాయ్ చేసామని చెప్పినారు, అంత అబద్ధం. And even Vyomika Singh air commander ఆమె సైతం చెప్పినది. సో ఈవెన్ మహాభారతంలో ఉన్నది ఏంటి, ఇప్పుడు ఉన్నది ఏంటి, మొత్తం కూడా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. అండ్ శివప్రసాద్ వీస్ ఛానల్ నాది ఉంది కదా, 5వ ఛానల్, దయచేసి దానికి ఒక 300 వాచ్ అవర్స్ కావాలి. అందులో ఈ ఫస్ట్ పెట్టినటువంటి 2-3 వీడియోలు ఏవో ఒకటి ఉంటాయి, మీకు నచ్చినవి అట్లీస్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషాన చూడండి ప్లీజ్. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, శివప్రసాద్ వీస్ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఛానల్ కూడా ఇస్తాను చూడండి.